హాయ్ అండి, నేను మీ Harilathaని. ఈరోజు నేను పప్పు పాలకూర చేశానండి. మనకి పప్పులో మంచి ప్రోటీన్ ఉంటుంది, అలాగే పాలకూరలో అయితే కూడా మనకి మంచిగా ఫోలిక్ యాసిడ్ అది ఉంటుంది. చాలా హెల్త్కి కూడా పాలకూర అనేది చాలా మంచిది కదండి. దీని ఫుల్ రెసిపీ అయితే నేను ఇప్పుడు మన ఛానల్లో పెట్టాను, తప్పకుండా చూడండి. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయొద్దు. ఇది నేను ముద్దగా చేయలేదండి, కొద్దిగా పలచగా చేశాను అనమాట. ఇలాగా చేయడం వల్ల కొద్దిగా మనకి కందిపప్పు అనేది కొద్దిగా హార్డ్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను కొద్దిగా పలచగా చేశాను అనమాట. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా కందిపప్పుని నేను కొద్దిగా వాటర్ వేసి ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి. తర్వాత దాన్ని 2-3 సార్లు వాష్ చేసి ఇలాగ కుక్కర్లో అయితే వేసుకున్నాను. అలాగే ఒక కప్పు పాలకూర కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకున్నాను. అలాగే 5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకు వేసుకుంటాము అని అంటే పప్పు అనేది పైకి రాకుండా ఉండడానికి, విజిల్ వచ్చేటప్పుడు పప్పు అనేది బయటకు వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలి అని అంటే ఆయిల్ వేసుకుంటాం కదా, అందుకని ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. అంటే పప్పు ఆకుకూర మునిగేంత వరకు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ముందు పప్పుని ఆకుకూరని బాగా కలపాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. 3 విజిల్స్ తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మనం విజిల్ తీసుకొని చూస్తే మా పప్పు పాలకూర మంచిగా మనకి మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది, మంచిగా ఉడుకుతుందండి. ఇదిగో చూసారు కదా, ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు రసం అయితే వేసుకుంటున్నాం. ఎందుకంటే పప్పు పాలకూర, పప్పు తోటకూర ఇలా చేసుకునేటప్పుడు టమాటీ వేసుకుంటాం కదా, కాబట్టి పప్పు పాలకూర అంటే పాలకూర వేసుకునేటప్పుడు టమాటీ తినకూడదు అని అంటాం కదండి, అందుకని చెప్పేసి కొద్దిగా పులుపు కోసం చింతపండు రసం అయితే వేస్తున్నాను అనమాట. చింతపండు రసం వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మనకి మంచిగా బాగా ఉడకాలండి. ఒక 5 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకైతే ఇప్పుడు 5 నిమిషాలు బాగా మంచిగా అయితే పప్పు ఉడికిందండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్యాన్లోని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని అందులోని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి.
ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోని కొద్దిగా కారం వేసుకోవాలండి. 1.5 స్పూన్ కారం అయితే వేసుకున్నాను. కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పోపు వేగిన తర్వాత ఇందులోనే పప్పు అంతా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి పప్పు వేసుకున్నాం కదా, మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇంకా మన పప్పు పాలకూర అనేది రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముద్దగా కాకుండా ఇలా కొద్దిగా పలచగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ట్రై చేసి అలాగే కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.